యేసుక్రీస్తునామములో మీకు అందరికీ వందనములు. మన దేశంలో మరి మహిళలకి, మరి మామూలు యవనస్తులకి, మగవాళ్ళకు కూడా భద్రత లేని పరిస్థితులు ఉంటున్నాయి. ఎందుకంటే అనేక మంది మరి దుర్మార్గులు ఉంటారు. కొన్నిసార్లు కిడ్నాప్ చేసుకెళ్ళి కొంతమందిని చంపేస్తూ ఉంటారు. కొన్నిసార్లు కొంతమంది కిడ్నాప్ చేసుకెళ్ళి మరి వాళ్ళు ఆ మహిళలను అయితే బలాత్కరిస్తూ ఉంటారు. ఈ విధంగా జరుగుతున్నాయి. యూట్యూబ్లో చూస్తే మరి 100 మంది శవాలు ఒక చోట దొరికినాయి. కేవలం ఆడవాళ్ళు, మహిళలు. మరి మన దేశం ఎక్కడ ఏ స్థితిలో ఉందో నాకైతే అర్థం కావట్లేదు. అటువంటి నేరస్తులు మరి ఎందుకు పట్టుకోలేకపోతున్నారు, అది కూడా నాకు అర్థం కావట్లేదు. అయితే పట్టుకోవటానికి ఏదైనా సరే ప్రార్థన చేస్తే కనుక వాళ్ళంతా వాళ్ళే సరెండర్ అవుతారు. వాళ్ళ శిక్ష కూడా మరి వేయాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతిదినం కూడా ఇటువంటి నేరస్తుల గురించి ప్రార్థించండి. బలాత్కారుల గురించి, దొంగలు దోపిడీల గురించి, నరహంతుల గురించి, మరి కిడ్నాపర్స్ గురించి, మరి మాంత్రికుల గురించి ప్రార్థన. మాంత్రికులు ఏం చేస్తారంటే వాళ్ళు అనేక మంది చేతబడి శక్తులు ప్రయోగించి మంత్రించి వాళ్ళని చంపేస్తూ ఉంటారు. ఇటీవల ఒక మాంత్రికుడు యూట్యూబ్లో చూస్తున్నాను. ఆ మాంత్రికుడు మంత్రాలు నేర్పిన గురువునే చంపేశాడు మంత్రాలతో. చివరికి ఆ మాంత్రికుడు దేవుని నమ్ముకున్నాడు. అది ఎంతవరకు మరి దేవుని నమ్ముకుంటాడు, ఎంతకాలం దేవుడు ఉంటాడో తెలియదు. కానీ ఈ విధంగా ప్రతి దినం ప్రార్థన చేస్తున్న అంశంలో మాంత్రికుల గురించి కూడా ప్రార్థించండి. ఎవరి గురించి ప్రార్థన చేసినా కూడా మీకు ఆత్మలో బలం, శక్తి ఉంటేనే ప్రార్థన చేయండి. ఆ విధంగా ప్రార్థన చేసి వీళ్ళందరూ అరికట్టబడాలని ప్రార్థన చేయండి. అయితే వాళ్ళపై దేవుని ఉగ్రత రావాలని ప్రార్థన చేయండి. ఇటువంటి వాళ్ళ దేశానికి ఎంత మాత్రం ఉండటం మంచిది కాదు. అందరూ సురక్షితంగా క్షేమంగా ఉండాలని కనుక ఇటువంటి వాళ్ళకి దేవుడు వాళ్ళ శిక్ష పంపాలి. దేవుడే వీళ్ళ గురించి చూసుకోవాలి. పోలీస్ వ్యవస్థ కాదు, కానీ దేవుడే వీళ్ళ గురించి చూసి వాళ్ళకి ఎటువంటి శిక్ష శిక్ష వేయటమే కాకుండా అటువంటి వాళ్ళని పట్టివ్వాలి. అటువంటి వాళ్ళని వదిలిపెట్టకూడదు. దాని వెనకాల ఎవరెవరు హస్తాలను కూడా అది కూడా చూడాలి. ఎందుకంటే స్కూల్ పిల్లల్ని, మహిళల్ని ఎంతోమందిని తీసుకెళ్ళి కొంతమంది స్కూల్ డ్రెస్సులతో కూడా వాళ్ళు డెడ్ బాడీస్ ఉంటున్నాం. మరి ఇక్కడ యూట్యూబ్లో వార్తలు చూస్తున్నాం. చూడండి ఎంత దారుణమో, మన దేశం ఎటువంటి పరిస్థితిలో ఉందో. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి. ప్రార్థనలో మీరు బాగా ప్రార్థన చేయండి. మీ వ్యక్తిగత ప్రార్థన కానీ, మీ కుటుంబ ప్రార్థన కానీ, ప్రతిరోజు జరిగే నేరాలన్నింటి గురించి ప్రార్థన చేయండి. ఎందుకంటే ఇప్పుడు మనం ఉంటున్నాం, మన బంధువులు, మన స్నేహితులు ఎంతోమంది ఉంటారు. వాళ్ళు ఎవరి మీద కూడా ఎటువంటి రాకుండా అంటే ప్రతిదినం ప్రార్థన చేయాలి. దేశమంతటి గురించి ప్రార్థన చేయాలి. దేశమంతా కూడా ఇటువంటి వ్యక్తులు అరికట్టబడాలని ప్రార్థన చేయండి. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.